Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథక లబ్ధిదారులకు భారీ బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్నటువంటి వారంతా కూడా, వీళ్ళందరూ కూడా అంటే ఈ లిస్టులో ఉన్నటువంటి వారంతా కూడా ఒక లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మన రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలను తీసుకొచ్చి అందులో ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం ఉంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది. ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలనైతే అందిస్తుంది అనమాట. మరి ఎల్ టూ కింద చూసుకుంటే సొంత స్థలము లేకుండా ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో అంటే కిరాయి ఇంట్లో ఉన్నటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తుంది. ఇట్లా అనేక రకాలుగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేస్తుంది. మరి ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ యొక్క షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఎందుకు ఈ యొక్క లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వాలి, ఎవరు వెనక్కి ఇవ్వాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం అనేది చిన్న పథకం కాదు, మనకు సొంత ఇంటి కలను నిజం చేసేటువంటి పథకం. అలాగే ఈ పథకం ద్వారా ఇల్లు కట్టుకుంటే కనుక నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు వస్తాయి. ఎస్సీ ఎస్టీలు అయితే మరొక లక్ష అదనంగా వస్తుందంటే ఆరు లక్షల రూపాయలు వస్తాయి. ఇట్లా ప్రభుత్వం మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం పైన చాలా సీరియస్గా శ్రద్ధ పెట్టి లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు ఇళ్లను అందిస్తూ ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను పంపిణీ చేస్తూ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథక లబ్ధిదారులకు శుభవార్తనైతే తీసుకొచ్చి గతంలో అనేక రకాలుగా వారికి మేలు చేసింది. ఇప్పుడు తాజాగా ఈ యొక్క బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుడు కూడా లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వాలని చెప్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు ఎందుకు ఇవ్వాలి వెనక్కి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీటి ద్వారా మీరు షేర్ చేస్తే మీ దోస్తులంతా కూడా ఈ విషయం తెలుసుకుంటారు ఈ పథకం గురించి. వారు కూడా ఇందిర ఎందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వాలి అనే వివరాలు తెలుసుకుంటారు. దాని ప్రకారం మీకు పైసలు అంటే ఈ పథకం పైన క్లారిటీ వస్తుంది. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని గురించి తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, ఇల్లు లేనటువంటి పేదవారు ఉంటే ఇబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి ప్రభుత్వం ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కలిపి నాలుగు లక్షల నలభై ఐదు వేల ఇళ్లను మంజూరు చేసింది. మరి తొలి విడతలో ఈ తొలి విడత ఇళ్లను ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా నిర్మించుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం అనేక ప్రయోజనాలను కూడా కల్పించింది ఇందిరమ్మ ఇళ్ల పథక లబ్ధిదారులకు. వారు సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి అవసరమైనటువంటి నిర్మాణ సామాగ్రిని కూడా తక్కువ ధరకే అందించడం, దాంతోపాటుగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ బిల్లు పైసలు అందించడం, సొంతంగా వాళ్ళే ఫోటోలు అప్లోడ్ చేసుకుని బిల్లు పొందే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం, ఇట్లా అనేక రకాల ప్రయోజనాలను కల్పించిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇసుక బజార్లు ఏర్పాటు చేసి టన్ను ఇసుక వెయ్యి రూపాయలకే అందించడం, ఇట్లా అనేక రకాల ప్రయోజనాలను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లక్ష రూపాయలు వెనక్కి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి లక్ష రూపాయలు ఎవరు వెనక్కి ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా మనం తెలుసుకుందాం. తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలును వేగవంతం చేసింది. మరి తొలి విడతలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేసింది. వీటిలో చాలా వరకు ఇప్పటికే ఇళ్ల నిర్మాణాలు పూర్తి అయ్యాయి. గృహప్రవేశాలు కూడా కొన్ని చోట్ల జరిగాయి. ఇంకా కొన్ని చోట్ల గృహప్రవేశాలు జరిగేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరికొన్ని చోట్ల నిర్మాణ పనులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఇంకా ఇల్లులు అనేది కట్టుకుంటూ ఉన్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకం నియమాలకు అనుగుణంగా ఇంటి నిర్మాణం ప్రకారం దశల వారీగా అధికారులు అయితే పైసలు అయితే వేస్తారు. మరి లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పైసలు అయితే జమ చేస్తూ ఉంటారన్నమాట. అంటే బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు, స్లాబ్ వేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు, ఇల్లంతా పూర్తయిపోతే లక్ష రూపాయలు ఇస్తారు. అదే ఎస్సీ ఎస్టీలకైతే ఇట్లాగే ఇస్తారు. చివరిలో ఇల్లు పూర్తయిపోయిన తర్వాత రెండు లక్షలు ఇస్తారు. మిగిలినటువంటి వారికి లక్ష ఇస్తే ఇక్కడ రెండు లక్షలు ఇస్తారనమాట. మరి ఈ విధంగా ఖాతాల్లోకి నగదు అయితే జమ చేస్తారనమాట. ఇది ఇలా ఉండగా అధికారులు కొందరు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసిన లక్ష రూపాయలు వెనక్కి తిరిగి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ చేశారు.
మనకు ఆ సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో పలువురు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాల్లో పొరపాటున అదనంగా లక్ష రూపాయల చొప్పున జమ అయ్యాయని సమాచారం అయితే వచ్చిందనమాట. ఈ విషయం కాస్త గృహ నిర్మాణ శాఖ అధికారుల దృష్టికి రావడంతో వారు దిద్దుబాటు చర్యలు అయితే చేపట్టినట్టు తెలుస్తోంది. అదనంగా ఎవరి ఖాతాలోకి లక్ష రూపాయలు జమ అయ్యాయో ఆ లబ్ధిదారులు గుర్తించి వారి వారు ఆ మొత్తాన్ని కూడా తిరిగి వెనక్కి ఇవ్వాల్సిందిగా అధికారులు అయితే జారీ చేశారని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వందల అరవై ఆరు మంది లబ్ధిదారుల ఖాతాల్లో పన్నెండు పాయింట్ ఆరు ఆరు కోట్లకు పైగా అదనంగా జమ అయినట్టు తెలుస్తోందనమాట. మరి ఈ డబ్బులన్నీ కూడా తిరిగి వెనక్కి ఇచ్చేయాలి. పన్నెండు వందల అరవై ఆరు మంది ఖాతాల్లోకి లక్ష రూపాయల చొప్పున జమ అయ్యేట పన్నెండు కోట్ల రూపాయల వరకు కూడా మరి పైసలన్నీ కూడా వెనక్కి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కోరింది. మరి దసరా పండుగకు ముందు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకున్న వారికి డబ్బులు జమ చేసేటువంటి క్రమంలో వారికి పొరపాటున ఈ యొక్క డబ్బులు అనేది జమ చేసేయడం జరిగిందని అధికారులు తెలిపారు. సాంకేతిక సమస్యల వల్లనే పలువురు లబ్ధిదారుల ఖాతాల్లో అదనంగా డబ్బులు పడ్డాయని, ప్రస్తుతం ఆ నగదును వెనక్కి తీసుకునే ప్రక్రియ మొదలైందని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక అదనపు జమ గురించి వెంటనే కూడా జిల్లాల వారీగా గృహ నిర్మాణ శాఖ పీడీలకు సమాచారం అయితే అందింది. దీంతో హౌసింగ్ ఏఈలు క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్ధిదారుల ఖాతాల్లో అదనంగా జమ అయినటువంటి లక్ష రూపాయలను తిరిగి వచ్చేలా చూడాలని చెప్పి గృహ నిర్మాణ శాఖ విభాగానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే మరోవైపు అదనంగా జమ అయిన డబ్బులను తిరిగి ఇవ్వాలని బ్యాంకర్లకు కూడా గృహ నిర్మాణ శాఖ లేఖ రాసినట్లయితే సమాచారం. ఇలా అదనంగా లక్ష రూపాయలు జమ అయినటువంటి లబ్ధిదారుల్లో అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూట యాభై ఏడు మంది ఉన్నారని తెలుస్తోంది. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో నూట పంతొమ్మిది మంది, నిజామాబాద్ జిల్లాలో తొంభై ఒక్క మంది లబ్ధిదారుల ఖాతాల్లో అదనంగా డబ్బులు జమ అయ్యాయని, కొందరు నుంచి ఇప్పటికే ఈ లక్ష రూపాయలను తిరిగి తీసుకున్నామని, పలువురు లబ్ధి పలువురు ఖాతాల్లో లక్ష రూపాయలు అదనంగా జమ అయినటువంటి మాట నిజమేనని, అయితే సాంకేతిక సమస్యల వల్ల ఇట్లాంటి పరిస్థితి ఏర్పడిందని, అదనంగా జమ అయినటువంటి మొత్తాన్ని కూడా రికవరీ చేసి గృహ నిర్మాణ శాఖకు అందిస్తామని చెప్పి కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకున్నారు కదా, ఎక్కువగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నిజామాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో ఎక్కువ శాతం మందికి పైసలు అయితే పడ్డాయట లక్ష రూపాయలు ఎక్స్ట్రాగా. అంటే దసరాకు ముందు ఈ పైసలు వేసే క్రమంలో మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి పొరపాటున ఒక్కొక్క లక్ష ఎక్కువగా వేశారంట. మరి ఆ లక్ష రూపాయలు ఇచ్చేయాలని చెప్పి గృహ నిర్మాణ శాఖ కోరుతూ ఉంది. మరి దీనిపైన లబ్ధిదారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారు, మరి ఆ పైసలు ఇంటి నిర్మాణానికి ఖచ్చితంగా ఖర్చు పెట్టేసి ఉంటారు. మరి పైసలు వచ్చాయి కదా, ప్రభుత్వం వేసినప్పుడు మాకేంట్లే అని చెప్పి ఖర్చు పెట్టేస్తుంటారు. మరి దీనిపైన లబ్ధిదారులు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా పన్నెండు వందల ఇరవై రెండు మందికి జమ అయినట్లు గృహ నిర్మాణ శాఖ గుర్తించి ఇప్పటికే వారికి ఈ యొక్క మెసేజ్ అనేది ఇచ్చి అధికారులకు ఏఈలు వారి వద్దకు వెళ్ళి అడగమండి, డబ్బులు అడగండి అని చెప్పి, పైసలు అడగండి అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే అధికారులను కూడా పంపించడం జరిగింది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గృహ నిర్మాణ లబ్ధిదారులందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ల పథక లబ్ధిదారులకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. వీళ్ళంతా కూడా లక్ష రూపాయలను తిరిగి ఇచ్చేయాలి. ఒకవేళ ఇప్పుడు అయిపోయినా కానీ మళ్ళీ కూడా తిరిగి మీ దగ్గర ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. లేకపోతే మీకు మళ్ళీ వచ్చే బిల్లు పైసలు అనేది ఆపేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ మనం ఖచ్చితంగా పైసలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఇక తొలి విడత అయిపోయింది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ అనేది ఇక రెండో విడత ఇళ్ల పంపిణీని కూడా ప్రభుత్వం ప్రారంభిస్తుంది. ప్రారంభించి దాని ప్రకారం లబ్ధిదారులకు మనకి రెండో విడతలో కూడా మరికొంతమంది లబ్ధిదారులకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ఇచ్చి సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకుంటే వారికి ఐదు లక్షల రూపాయల పైసలు అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం పైన వచ్చినటువంటి బ్యాడ్ న్యూస్ ఇదనమాట. మరి ఎవరికైతే ఎక్స్ట్రా డబ్బులు పడ్డాయో వారికి ఖచ్చితంగా పైసలు అనేది తిరిగి ఇచ్చేయండి, మళ్ళీ కూడా సమస్యలు వస్తాయి లేకపోతే ఇట్లా పైసలు ఇచ్చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి భారీ బ్యాడ్ న్యూస్. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే నేను మీ ఫోన్ ద్వారా మీకు వివరాలు అయితే తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.